వెంటనే మీకు ఇమ్మీడియట్ ఫోన్ చేయడం జరిగింది.
చెప్పండి, మీరు సార్కి చెప్పండి.
ఏం పోలేదు. అదే గతంలో 3 రోజులు హాలిడేస్ ఉండే సార్, సండే, మండే, ట్యూస్డే. ఈరోజు వచ్చేసరికి పరిస్థితి ఈ విధంగా ఉన్నది. ఇది ఇట్లా
మీరు ఒకసారి లోపలికి వెళ్ళండి.
మీకు ఎవరైనా డౌట్లు ఉన్నాయా మరి?
డౌట్స్ ఊరు మట్టుకైతే ఏం లేవండి. డౌట్స్ ఏం లేవు. ఇది sir. School name MPPS Peddur SW. నేను హెచ్ఎం జి భూమేశ్వర్. గత 3 రోజుల నుండి సెలవులు ఉండడం జరిగింది. ఉగాది, రంజాన్, రంజాన్ ఫాలోయింగ్ డే. ఈరోజు 2వ తారీఖు నాడు స్కూల్ టైంకి మేము వచ్చేసరికి డోర్ లాక్ ఓపెన్ ఉండి డోర్ ఇట్లా నెడితే ఓపెన్ అయ్యేటట్టు ఉండడం జరిగింది. హెచ్ఎం గది, ఇంకో గది తాళం యథావిధిగా ఉండి గొల్లెం వంకరగా ఉండి నెట్టితేనే ఓపెన్ అయ్యేటట్టు ఉన్న పరిస్థితిలో వెంటనే 100 ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్లీ రావడం జరిగింది. వాళ్ళ సమక్షంలో లోపలికి వెళ్ళి చూస్తే టేబుల్ కానీ బీరువా కానీ అన్నీ యథావిధిగా ఉండడం జరిగింది. అదే ఈ విషయంలో పోలీస్ వాళ్ళకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఏమైతే పోలేదు కదా ఇందులో?
వస్తువులు అయితే ఏమీ పోనట్టు అనిపించింది. మరి స్కూల్కి అయితే ప్రహారీ గోడ లేదు. భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి దొంగలు పడకుండా, ఇట్లా జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ పాఠశాలకు సేఫ్టీ కల్పించగలరని మనవి.